హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఏంటి అంటే పా మా పాప బర్త్డే రోజు ఆగస్టు ముప్పై నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఏం చేసామో ప్రతిదీ ఇక్కడ టిఫిన్ నుంచి నైట్ డిన్నర్ వరకు ప్రతిదీ చూపిస్తున్నాను. మార్నింగ్ వచ్చేసి పూరీ చేసాము. ఇలాగా చాలా చాలా బో బాగా పొంగింది పూరీ కూడా సూపర్గా వచ్చింది. మన ఛానల్లో పూరీ రెసిపీ వీడియో ఉంది, అలాగే కర్రీ కూడా ఉంది. రెండు సపరేట్గా కూడా చేశాను. చూడండి ఎంత బాగా వచ్చినాయి అంటే సూపర్గా వచ్చినాయి. మళ్ళీ మీకు కావాలా ఫుల్ వీడియో ఖచ్చితంగా అడగండి, చేస్తాను. మార్నింగ్ పూరి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం చికెన్ బర్గర్ తెప్పించాము. చాలా చాలా టేస్టీగా ఉంది. చికెన్ బర్గర్ ఫస్ట్ టైం తింటున్నాం, సూపర్గా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇవన్నీ ఎందుకు మాకు తెలియదా నువ్వు చూపిస్తున్నావా అని అనుకోకండి, ఎవరు ఆనందాలు వాళ్ళయే కదా. ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేమేం తిన్నామో, బయటకైతే వెళ్ళలేదు, అన్నీ ఇంటికే తెచ్చుకొని తిన్నాము. అందుకని అది మీతో పంచుకుందాం అనేసి వీడియో చేస్తున్నాను. అలాగే నైట్కి వచ్చేసి ఇలా చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఆ రోజు లైవ్ కూడా పెట్టాను, ప్రతి ఒక్కరు వచ్చారు, నిజంగా నన్ను చాలా ఆదరించారు. సూపర్గా వచ్చింది దమ్ బిర్యానీ అయితే. అసలు చూస్తుంటే కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. బాస్మతి బియ్యంతో లైవ్ కూడా చేశాను. లైవ్ వీడియో లింకు కింద ఇస్తాను, ప్రతి ఒక్కరు చూడండి. చాలా బాగా వచ్చింది. సింపుల్ ప్రొసీజర్లో చేశాను ఈ దమ్ బిర్యానీ, బాస్మతి రైస్తో పక్కా కొలతలతో సూపర్గా వచ్చింది. అలాగే దీంట్లో కాంబినేషన్ చికెన్ కర్రీ కొంచెం పులుసులాగా పెట్టాను. మరీ గ్రేవీ అయితే అంత బాగోదు కదా. చూసారు ఎంత కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా ఉందో, సూపర్గా వచ్చింది. ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా చాలా ఫన్నీగా ఆనందంగా మంచిగా నడిచింది. ఈ వీడియో ఇన్ని రోజుల తర్వాత పెట్టడానికి గల కారణం ఏంటి అంటే కొంచెం ఇంట్లో పరిస్థితులు బాగోలేదు, అందుకనేసి ఇన్ని రోజులు టైం పట్టింది. ఏమనుకోకండి. ఎప్పుడైనా సరే నన్ను ఆదరించే ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, స్టార్స్ ట్యాప్ చేయండి. మీరు నాకు ఏదన్నా హెల్ప్ చేస్తా మీరు నాకు ఏదన్నా హెల్ప్ చేయాలి అనుకుంటే ఈ వీడియో మొత్తం చూడటమేనండి. మూడు నిమిషాలు ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అందులో మీకు మీలో ఎంతమందికి దమ్ బిర్యానీ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. అలాగే మా బర్త్డే మా పాప బర్త్డే అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా నడిచింది, మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, స్టార్స్ అయితే ట్యాప్ చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా చికెన్ కూడా చాలా చాలా జ్యూసీగా వచ్చింది. అసలు చికెన్ ఇట్లా పట్టుకుంటేనే మొత్తం ఊడిపోతుంది, చాలా బాగా వచ్చింది. సింపుల్ ప్రొసీజర్లో చేశాను. ప్లీజ్ లైక్ చేయండి. Bye friends.